హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో గోధుమ పిండితో బెల్లం గవ్వలు చేస్తున్నానండి. దానికోసం ఆ గిన్నెతో 2 గిన్నెలు అయితే తీసుకున్నానండి పిండి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకొని మనం అప్పుడు కలుపుకోవాలండి. పిండి అయితే జల్లెళ్ళు వేసి జల్లించుకుంటున్నాను. అలా 2 గిన్నెల పిండిని కూడా జల్లించానండి. జల్లించిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. పైన మనం పాకంలో వేస్తాం కాబట్టి లోపల కొంచెం టేస్ట్ కోసం మనం ఈ పిండిలోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు వేసానండి సాల్ట్. వేసుకుని ఆ పిండిలో సాల్ట్ కలిసే వరకు కలిపిన తర్వాత మన ఇష్టం అండి, నెయ్యి కానీ డాల్డా కానీ అయితే నూనె అయితే వేడి చేసేసుకోవాలి. నేనైతే నెయ్యి తీసుకున్నాను. నెయ్యిని కూడా వేడి చేశాను. చేసి ఆ నెయ్యి పోసి కలుపుతూ ఉండాలి. పిండి మొత్తానికి పట్టాలండి. నెయ్యి పట్టి మొత్తం మనం చేతితో నొక్కినప్పుడు ముద్దలాగా అయ్యే వరకు మనం నెయ్యి పోసుకోవాలి. అప్పుడే చాలా గుల్లగా బాగుంటాయి గవ్వలు అనేవి. గోధుమ పిండి కాబట్టి కొంచెం గట్టిగా వస్తాయి, అందుకని చెప్పి మనం కొంచెం నెయ్యి ఎక్కువగానే వాడుకుంటే బాగుంటుంది. కరకరలాడుతూ బాగుంటాయండి గవ్వలు. అదిగోండి, అలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ పిండిలో వాటర్ పోసుకుని కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెంగా పోసుకోవాలండి. ముందు ఒకేసారి ఎక్కువ పోసామంటే పలచగా అయిపోద్ది కదా. మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకుంటే బాగుంటుంది పిండి. వాటర్ పోసి కలిపిన తర్వాత ముద్దలాగా చేసుకుని గట్టిగా దాన్ని ఒక గంట కానీ అరగంట కానీ నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఈ రకంగా కలిపిన పిండి ముద్ద చేసిన తర్వాత నేనైతే మూత పెట్టి ఒక గంట ఉంచాను. ఈలోపు బెల్లం కూడా కరగపెట్టి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కరగపెట్టుకోవాలండి. పొయ్యి మీద పెడితే అది వేడికి కొంచెం బాగా త్వరగా కరుగుతుంది. దాన్ని తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కొట్టాను. కొట్టి వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి వేడి చేశాను. ఇప్పుడు పిండి అయితే బాగా నానిపోయిందండి, స్మూత్గా అయ్యింది. ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి.
చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని అప్పుడు మనం గవ్వలుగా తయారు చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకోవచ్చు, లేదంటే మనం ఒక్కొక్కటి చిన్న చిన్న రౌండ్ బాల్ లాగా చేసుకుని వెంటనే మనం గవ్వగా కూడా ఒత్తేసుకోవచ్చు. అది మన ఇష్టం అండి. ఎలా అయినా సరే చేసుకుని గవ్వల మాదిరి గవ్వల పీట మీద ఒత్తుకుంటే బాగుంటుంది. గవ్వల పీట లేని వాళ్ళు ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ మీద కూడా చేసుకోవచ్చండి. అలా గవ్వల్లాగా అన్నీ ఒత్తేసుకున్నాను. అలా అన్నీ ఒకేసారి ఒత్తేసుకుంటే ఆరిపోతాయి అనుకుంటే దాని మీద మనం తడిబట్ట కప్పేసి ఉంచితేనండి అప్పుడు అవి గట్టిపడవు, ఆరిపోకుండా ఉంటాయి, బాగుంటాయి, అలాగే స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఈ రకంగా అన్నీ తయారు చేసుకుని నేను ఈ గవ్వలన్నీ రెడీ చేసుకునే లోపు నేను బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను కదా, వాటర్ పోసి దాన్ని పొయ్యి మీద పెట్టి వేడి చేశాను కరగటానికని. బాగా వేడి చేసి దాన్ని మరలా తీసి పొయ్యి మీద నుంచి వేరే కడాయి పెట్టి ఆయిల్ పోసానండి గవ్వలు ఫ్రై చేయడానికి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం గవ్వలను వేసుకొని అందులో మంట తగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే బాగుంటుంది. హైలో పెట్టామనుకోండి పైన మాడిపోయి లోపల సరిగా ఉడకవు. గోధుమ పిండి కదండి, కొంచెం టైం పడుతుంది, నిదానంగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, కరకరలాడుతూ బాగుంటాయి. లేదు మీకు మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం రంగు తక్కువగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. కానీ చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే లోపల వరకు ఉడుకుతుంది పిండి. చూసారా కలరు అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం వాటిని అన్నిటినీ తీసేసుకోవాలండి. నేను కొంచెం ఎక్కువగానే ఫ్రై చేశాను, కరకరలాడుతూ ఉంటే మాకు ఇష్టం, అందుకని చెప్పి ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఫ్రై చేసినవన్నీ తీసేసానండి. అలాగే మనకి ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఆ బెల్లాన్ని మనం పాకం పట్టుకోవాలి. చూసారు గవ్వలు కలర్ తీసేటప్పుడు అలా ఉన్నాయి, తర్వాత మరలా కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. తర్వాత చల్లారేటప్పటికి మొత్తం గవ్వలన్నీ ఫ్రై చేసిన తర్వాత మరలా వేరొక గిన్నె పెట్టి ఈ కరగపెట్టుకున్న బెల్లాన్ని వడకట్టుకోవాలండి. ఇసుక, గడ్డి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అది ఏది లేకుండా నాకైతే ఏమీ రాలేదనుకోండి, అయినా మనం ముందే వడకట్టుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఒక 10 యాలకులు కొంచెం షుగర్ వేసి గ్రైండ్ చేశానండి పొడిలాగా. ఆ పొడిని కూడా ఆ బెల్లంలో వేసి పాకం రెడీ చేసుకుంటున్నాను. పాకం మరీ తీగ పాకం కాదు, అలాగని బాగా ముదురు పాకం కాదండి. కొంచెం ఉండలాగా అవ్వాలి, కానీ మెత్తగానే ఉండాలి, గట్టి పడిపోకూడదు. పాకం అనేది అలా వస్తే బాగుంటుంది. కొంచెం లేత పాకం అయితే తీగ పాకం అయినా బాగానే ఉంటుందండి, కొంచెం చేతికి అంటుకుంటూ ఉంటుంది పాకం. మన ఇష్టం అండి, మనకి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు పాకాన్ని. ఈ పాకం రెడీ అయిన తర్వాత గవ్వలన్నీ అందులో వేసేసుకుని తిప్పుకుంటూ ఉండాలి పాకం వాటికి పట్టే వరకు. నాకైతే నేను 3/4 కేజీ పిండి వేసాను కదండి, నాకు అర కేజీ బెల్లం అయితే సరిపోయింది కరెక్ట్గా. ఇవన్నీ ఇలా బాగా కలిపి పెట్టేసి మొత్తం పాకం దానికి పట్టే వరకు ఉంచిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత వాటిని అన్నీ విడదీసుకోవాలండి. మనం అలాగే వదిలేసామనుకోండి గట్టిగా అయిపోయి ఒకదానికొకటి అతుక్కుపోయి ఉంటాయి. అలా అతుక్కుపోకుండా ఉండటానికి కొంచెం చల్లారిన తర్వాత మనం దేనికది విడతీసుకుంటే బాగుంటుంది. ఈ bellam gavvalu అనేవి చాలా మంచిదండి, హెల్త్కి మంచిది. బెల్లం వేసాము, అలాగే గోధుమ పిండి, నెయ్యి అన్నీ మంచి పదార్థాలే చేసుకున్నాం కాబట్టి మన ఇంట్లో తయారు చేసుకున్న ఆయిల్ కూడా మంచిదే వాడుకుంటాం. కాబట్టి ఇలాంటివి తినటానికి మనం ఏం భయపడిన అవసరం లేదు. మనకి ఎప్పుడైనా టైంపాస్గా కావాలనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, బాగుంటాయండి. చూసారుగా మా bellam gavvalu. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.